హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? ఈరోజు మీ ముంగటికి తీసుకొస్తున్న వీడియో ఏంటి అంటే ఎంతో ఈజీగా చేసుకునేటువంటి ఉసిరికాయ పచ్చడి ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం చూడండి. ముందు ఒక మూడు కిలోల ఉసిరికాయలకు ఆరు పెద్ద సైజు నిమ్మకాయలు తీసుకొని వాటిని నీట్గా కడిగి తుడిచి ఒక రోజు మొత్తం కంప్లీట్గా ఆరబెట్టండి. ఎలాంటి పచ్చి అనేది తగలకూడదు. ఆ తర్వాత పొయ్యి మీద ఒక పెద్ద సైజ్ బేసిన్ కానీ లేదా ఒక పెద్ద సైజ్ గిన్నె కానీ మనకి ఏది కంఫర్టబుల్ ఉంటుందో అది తీసుకొని దాంట్లో ఒక వన్ అండ్ హాఫ్ లీటర్ పల్లీ నూనె, పల్లీ నూనె మాత్రమే వాడాలి గుర్తుపెట్టుకోండి. అప్పుడే టేస్ట్ మనకు అనుకున్నట్టుగా వస్తుంది. పెట్టుకొని మనం మంచిగా హై ఫ్లేమ్ పెట్టాలి. హై ఫ్లేమ్లో నూనెని మరిగించిన తర్వాత మనం ముందుగా తుడిచిపెట్టుకున్నటువంటి ఉసిరికాయలు ఒక్కొక్కటిగా మెల్లిగా వేస్తూ ఉండాలి. ఇలా ఉసిరికాయలు వేసే గ్యాప్లో మీకు ఒక చిన్న రిక్వెస్ట్ పెడుతున్నాను. ఏం లేదండి, కొంచెం లైకు, చిన్న కామెంటు, పక్కన ఒక రెడ్ మార్క్లో సబ్స్క్రైబ్ అనేది ఉంటుందిగా, అది నొక్కేసి ఆ పక్కన ఒక బెల్ ఐకాన్ ఉంది, దాన్ని ఠంగు ఠంగు అని ఒకటేసారి మోగించండి. ఆ తర్వాత నా వీడియోస్ అనేది మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ వస్తూ ఉంటుంది. స్మాల్ రిక్వెస్ట్ ప్లీజ్ అండి. హై ఫ్లేమ్లో ఉసిరికాయలన్నీ ఒక పది నిమిషాల పాటు మంచిగా ఉడకాలి. ఇలా ఓపెన్ అవుతాయి చూడండి. ఇలా అయిన తర్వాత వీటిలోకి ఒక పది నుంచి పదిహేను ఎండుమిరపకాయలు, మీ ఇష్టం, పది నుంచి ఇరవై అయినా వేసుకోవచ్చు. వేసుకొని వాటిని కూడా ఇందులోనే మంచిగా మిక్స్ చేయాలి చూడండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత దీంట్లో ఆవాలు, జీలకర్ర యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసి ఉసిరికాయల్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఒక సిక్స్ టు ఎయిట్ అవర్స్ పడుతుంది కంప్లీట్గా కూల్ అవ్వాలి అంటే. అప్పటి వరకు వెయిట్ చేయండి. ఆ తర్వాత ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ మెంతులు తీసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో వేయించి చల్లార్చి గ్రైండ్ చేసి పొడి పక్కకు పెట్టుకోవాలి. ఈ పచ్చడికి టేస్ట్ మరింత పెంచేటువంటి ఇంగ్రీడియంట్ ఎల్లిపాయలు. మేము ఒక మూడు కిలోల ఉసిరికాయలకు ఆరు గడ్డల ఎల్లిపాయలు తీసుకున్నాము. ఇవి ఎంత ఎక్కువగా ఉంటే టేస్ట్ అనేది అంత ఎక్కువగా వస్తుంది. వీటిని రోటిలో కచ్చాపచ్చాగా దంచేసి ఒక బౌల్లోకి తీసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఆ తర్వాత మనం ముందుగా క్లీన్ చేసుకొని పెట్టుకున్నటువంటి లెమన్స్ని తీసుకొని ఇలా హ్యాండ్తో గట్టిగా రబ్ చేయండి. ఇలా చేయడం వలన మనకు జ్యూస్ అనేది ఎక్కువ రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఇలా రబ్ చేసిన తర్వాత వాటిని ఇలా మధ్యలోకి కట్ చేసుకొని మన దగ్గర ఉన్నటువంటి లెమన్ స్క్వీజర్ అయినా యూస్ చేయవచ్చు, హ్యాండ్తో అయినా పర్లేదు. ఎంత ఎక్కువ వీలైతే అంత ఎక్కువ జ్యూస్ వచ్చేలా చూసుకోండి. ఈ జ్యూస్ వల్లనే మనకు పచ్చడి టేస్ట్ అనేది కంప్లీట్లీ చేంజ్ అయిపోతుంది. ఆ తర్వాత ముందుగా మనం దంచి పెట్టుకున్నటువంటి ఎల్లిపాయ మిశ్రమాన్ని దీంట్లోకి యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులోకి మనకు హాఫ్ కేజీ కారం పొడి, ముప్పావు కేజీ సాల్ట్ అంటే seven fifty grams of salt అనేది పడుతుంది. అలాగే టేస్ట్కి సరిపడా మెంతి పొడి వేసుకోవాల్సి ఉంటుంది. చూసి వేసుకోగలరు మెంతి పొడి అనేది.
ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మనం పచ్చడిని ఒక టూ టు ఫైవ్ మినిట్స్ వరకు కంప్లీట్గా మిక్స్ చేస్తూ ఉండాలి. మనం ఎంత మిక్స్ చేస్తే ఉప్పు, కారం, మెంతి పొడి అనేది అంత బాగా మిక్స్ అయిపోయి మనకు ఉసిరికాయకు అనేది పట్టుకుంటుంది. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్నటువంటి నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ఒక త్రీ టు ఫోర్ డేస్ వరకు పచ్చడి జాడీలోకి ఎత్తుకొని పక్కకు పెట్టుకోవాల్సి ఉంటుంది. అప్పుడే ముక్క అనేది మంచిగా ఊరుతుంది. అంతే, ఎంతో ఈజీ స్టెప్స్తో చేసుకునేటువంటి ఉసిరికాయ పచ్చడి ready. Thank you so much for watching this video. Please like, share and subscribe to my channel K M K Muchatlu.